ఇక్కడ తయారు చేస్తూ ఉంటారంట. చూడండి ఎంత చక్కగా కడుతున్నారో, చాలా స్పీడ్ చేస్తాము. కన్నాపురం ఎంట్రన్స్ లో మనకి అందమైన టెంపుల్ అయితే కనబడుతుంది. మనం కొంచెం ఎదురు రాగానే ఇప్పుడైతే మనం వచ్చేసామండి బుట్టాయిగూడెం గ్రామం ఎంట్రన్స్ అయితే వచ్చేసి దాదాపు 500 బిల్డింగ్లు కట్టి ఉంటారండి. దీనికి ఒక 100 సంవత్సరాల పైనే ఉంటది. వాటర్ ఫ్లోయింగ్ అన్నది చాలా ఎక్కువ ఉంటుంది. అడవి తేనె అంటే రోడ్డు మీద అమ్ముతున్నారు, మందు సీసాలో కలిపి ఈ తేనె ఇస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, కొయ్యలగూడెం నుండి gubbala mangamma గుడికి ఎలా వెళ్ళాలన్నది ఈ రోజున మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మనం రాజమండ్రి నుంచి అయితే వెళ్తున్నామండి. అయితే కొయ్యలగూడెం అన్నది అందరికీ తెలిసిందే కదా, అందుకని కొయ్యలగూడెం నుంచి నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఇదే కొయ్యలగూడెం సెంటర్. ఈ సెంటర్ నుంచి మనము రైట్ తీసుకుంటే చూస్తున్న ఈ రోడ్డు నుంచి మనం రైట్ తీసుకుని వెళ్ళాలండి. అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే జంగారెడ్డిగూడెం అయితే వెళ్తాం. ఈ స్ట్రైట్గా మనం వెళ్ళిపోతూ ఉంటే మనము కన్నాపురం అయితే వెళ్తాం. కానీ ఈ మధ్యలో చాలా అద్భుతమైన కొన్ని సంఘటనలు ఉంటాయి. అలాగే కొన్ని అందమైన టెంపుల్స్ ఉంటాయి, మంచి మంచి విలేజెస్ ఉంటాయి. వాటి గురించి ఈ రోజున ఈ వీడియోలో మొత్తం పూర్తిగా తెలుసుకుందాం పదండి. కొయ్యలగూడెం గ్రామం నుండి మనం కొంచెం ఎదురుకు వస్తానండి. ఇక్కడ పొగాకు తోటలు చాలా ఎక్కువగా ఉంటాయండి. చూడండి, ఇక్కడైతే పొగాకు బేరన్ల ద్వారా ఇక్కడ తయారు చేస్తూ ఉంటారంట. చూడండి ఎంత చక్కగా కడుతున్నారో, చాలా స్పీడ్గా కడుతున్నారు. అయ్యో బాబు, అంత స్పీడ్గా కడుతున్నారంటే చాలా స్పీడ్గా కడుతున్నారు. ఓహో, చాలా చక్కగా ఉంది కదా. కొయ్యలగూడెం ఎంట్రన్స్ దాటగానే మనకి ఎంట్రన్స్ లోనే ఈ చక్కని దృశ్యం అయితే కనబడింది. ఎందుకంటే వీళ్ళందరూ పనులు చేసుకునేవారండి. చాలా చక్కగా ఉన్నారు, చాలా సరదా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. అక్కడ నుండి మనం కొంచెం ఎదురు రాగానే దిబ్బకాయలపాడు అని ఒక విలేజ్ అయితే వస్తుందండి. అయ్యో బాబోయ్, చాలా బాగుంటుందండి. అది దాటాక ఇదిగోండి మీరు చూస్తానా కన్నాపురం అండి. కన్నాపురం అయితే వచ్చేసాము. కన్నాపురం ఎంట్రన్స్ లో మనకి అందమైన టెంపుల్ అయితే కనబడుతుంది. చాలా ప్రసిద్ధికరమైన ఈ టెంపుల్ అండి, శ్రీ దుర్గా భవాని గారి టెంపుల్ అండి. ఈ ఆలయం కూడా చాలా ప్రసిద్ధిగా ఇక్కడ చెబుతూ ఉంటారండి. ఓకే, ఇక్కడ నుండి మనం కొంచెం ఎదురు రాగానే కన్నాపురం మెయిన్ సెంటర్ అయితే వచ్చేసామండి. ఈ సెంటర్ నుండి రైట్ సైడ్కి వెళ్తేనండి ముంజులూరుకి వెళ్తాము. అలాగే లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తాము. ఇదిగోండి ఇక్కడ చాలా బోర్డులు చాలా క్లారిటీగా ఇక్కడ రాసుకోవడం జరిగింది. పోలవరం ఎలాగెళ్ళాలి, ముంజులూరు ఎలాగెళ్ళాలి అని చెప్తారు. అక్కడ నుండి మనము లెఫ్ట్ సైడ్ అయితే తీసుకుంటే అమ్మవారి టెంపుల్కి అయితే మనం వెళ్తాం. శ్రీ గుబ్బాలమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే వెళ్తున్నాం కదండి. అక్కడికైతే మనం ప్రయాణం సాగిద్దాం. ఈ కన్నాపురం వచ్చాక ఈ కన్నాపురం నుంచి అమ్మవారి టెంపుల్కి 30 కిలోమీటర్ దూరంలో ఉంటుందని చాలా క్లారిటీగా ఇక్కడ రాసి పెట్టున్నారు. కరెక్ట్గా 30 కిలోమీటర్లు వచ్చిందండి. అలాగే మనకి వెళ్తుంటే అందమైన ప్రకృతి అందాలు ఎన్నెన్నో కనబడుతూ ఉంటాయి. విలేజెస్ ఉంటాయండి. అబ్బబ్బా, నెక్స్ట్ లెవెల్. ఇక్కడ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అంటే ఈ విలేజ్లో ఉండిపోతే ఎంత బాగుంటుంది, ప్రశాంతమైన జీవితాన్ని ఇక్కడ సాగిస్తామేమో అన్నంత చక్కగా ఉందండి. అంత చక్కగా ఉందంటే మీరు ఒక్కసారి డెఫినెట్గా ఈ రోడ్లు వచ్చినప్పుడు మీకే అనిపిస్తుంది, నిజమే కదా, చాలా బాగున్నాయి, ఇది చిన్న చిన్న పల్లెటూర్లు కూడా చాలా అందంగా ఉన్నాయి, చాలా డెవలప్మెంట్ జరిగినాయి అని చాలా చక్కగా చెప్తుంటారు. అక్కడ నుండి మనం కొంచెం అలా ఎదరికి దాదాపుగా 10 కిలోమీటర్ దూరంలో వచ్చిన తర్వాత బుట్టాయిగూడెం అనే గ్రామం వస్తుందండి. అక్కడి నుంచి మనం వెళ్ళాలి. కానీ ఈ మధ్యలో దాదాపుగా 5-6 విలేజెస్ అయితే మనం చూసామండి. చాలా నీట్గా ఉంది, చాలా చక్కగా ఉంది. రోడ్డు అయితే నెక్స్ట్ లెవెల్ అండి. అసలు ఎక్కడ రోడ్డు అయితే డ్యామేజ్ అయితే అవ్వలేదు, చాలా బాగుంది ఇప్పుడు వరకు అయితే. ఇప్పుడైతే మనం వచ్చేసామండి బుట్టాయిగూడెం గ్రామం ఎంట్రన్స్ అయితే వచ్చేసాము. ఇక్కడ నుండి మనము రైట్ అయితే తీసుకోవాలి. ఎదురుగా మనకి శివాలయం కనబడుతుంది. శివాలయం ఎదురుగా మనకి రోడ్డు అయితే ఉంటుంది. ఆ రోడ్డు నుంచి మనం తీసుకుంటే అక్కడ నుంచి 20 కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం అన్నది ఉంటుంది. ఏజెన్సీ ఏజెన్సీ అనుకుంటున్నాం కానీ ఇక్కడ కూడా డెవలప్మెంట్ చాలా జరిగింది. చూస్తున్నారు కదండి, శివాలయం ఎదురుగా ఆపోజిట్ లోనే మనకి ఉంటుంది ఈ రోడ్డు. ఇక్కడ నుండి మనం వెళ్ళాలంటే ఓకే, ఇక్కడ నుంచి మనము ప్రయాణం సాగిద్దాం. ఇక్కడ నుంచి 21 కిలోమీటర్లు అన్నది ఉంది. అలాగే అసూరపేట అన్నది కూడా ఇటే వెళ్ళాలంట. బుట్టాయిగూడెం నుంచి కొంచెం ఎదురు రాగానండి ఒక కాలనీ అయితే చూసానండి. అయితే ఇక్కడ జనసంచారం అయితే లేదు, కానీ బిల్డింగ్లు మాత్రం చాలా ఎక్కువ కట్టారు. దాదాపు ఒక 500 బిల్డింగ్లు కట్టి ఉంటారండి. ఒక మేబీ గవర్నమెంట్ మారింది కదా, అప్పుడు ఇచ్చిన కాలనీ అనుకుంటా. అయితే మధ్యలో వర్క్ అన్నది ఆగిపోయింది అనుకుంటా. మరి ఏం జరిగింది ఏంటో తెలియదండి. ఒకవేళ బుట్టాయిగూడెం వాళ్ళు కానీ ఈ వీడియో చూస్తే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని కామెంట్ రూపంలో చెప్తున్నామండి. కానీ చాలా ఎక్కువగా ఉన్నాయండి. రోడ్లు కూడా వేసేస్తారు, నీట్గా ఉంది అక్కడ. అయితే ఏంటంటే ఎవరు లేకపోవడం వల్ల గడ్డి చిన్న చిన్న చెట్ల కింద పెరిగిపోయి ఉండడం వల్ల జరిగిందండి. ఏంటి ఇక్కడ ట్యాంక్ కూడా కట్టేశారు. అమ్మో, కాలనీ మొత్తం రెడీ అయిపోయింది. బట్ ఏంటంటే ఇంకా ఇవ్వలేదు, చాలా మందికి ఇవ్వలేదు. అక్కడ నుండి మనకు కొంచెం ఎదురు రాగానే ప్రకృతి అందాలన్నీ కనబడతాయండి. అయ్యో మామూలుగా లేదు కదా, ఎటు చూసిన పొగాకు తోటలే కనబడుతున్నాయి. అబ్బా అబ్బా అబ్బా, పల్లెటూరు అంటే పల్లెటూరునండి. ఇక్కడ ముప్పిన వారని గుడి ఊరు ఉందండి. ఇదిగో ఇప్పుడు చూస్తున్న ఈ ఊరు ఇదేనండి. అయితే ఈ ముప్పిన వారి గూడెంలో నేను చూస్తానండి, చూడండి పాకల్లో చాలా మంది ఇక్కడ వలస వచ్చి ఇక్కడ వర్క్ చేస్తున్నారు అనుకుంటా. మేబీ చాలా మంది పాకలు అయితే ఇక్కడ ఉన్నారు. అయితే ఇలాంటి బిల్డింగ్లు చాలా ఉన్నాయి కదా ఇందాక, అలాంటి బిల్డింగ్లు ఇచ్చినా బాగుండేమో అండి. అక్కడ నుంచి కొంచెం ఎదురు రాగానే ఇదిగో చూడండి ఎంత పెద్ద చెట్టు. నాకు తెలిసేది దీనికి ఒక 100 సంవత్సరాల పైనే ఉంటది. అబ్బాబ్బా, ఇది ఇలాంటి చెట్లు ఎప్పుడెప్పుడో చూస్తూ ఉంటాం కదా. అక్కడ నుండి కొంచెం ఎదురు రాగానే మరొక విలేజ్ అయితే మనకి ఎంట్రన్స్ లో అయితే కనబడుతుందండి. ఇక్కడ కూడా మనకి ఇలాగే కాలనీ ఉంది చూడండి. బిల్డింగ్లు అయితే ఎక్కువ నిర్మించి ఉన్నారు. సిమెంట్ రోడ్లు కూడా ఇక్కడ నిర్మించి ఉన్నారు. ఎందుకో మరి ఎలా జరిగింది ఏంటో తెలియదు. మరి డెఫినెట్ గా కామెంట్ రూపంలో చెప్పండి. అయితే ఈ ఊర్లో అయితే కొంతమంది అయితే ఈ భవనాల్లో నివసిస్తున్నారు. అయితే ఏ విధంగా నివసిస్తున్నారు అన్నది ఎవరికి తెలియదు కానివ్వండి, కానీ కొంతమంది నివసిస్తున్నారు. కొన్ని బిల్డింగ్లు అయితే నిర్మాణంగా అసలు ఎవ్వరు లేకుండా ఆ చీకట్లోనే ఉంటాయి అనుకుంటున్నా. అయితే అంతనో ఇదిగోండి కొంతమంది ఇక్కడే నివసిస్తున్నారు. ఓకే, అందరూ పంపించాలి. అక్కడి నుంచి రాగానే వైన్ షాపు చూస్తున్నారా, మన ప్రియులందరికీ ఇక్కడ వైన్ షాపు. ఇంకా ఎదరు చాలా ఉన్నాయండి, కానీ ఇక్కడ రోడ్డు పక్కన ఉంది కదా అని గుడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఇక్కడి నుంచే వైన్ షాపులు వచ్చి ఇక్కడ తీసుకుని వెళ్తున్నారు. అక్కడ నుండి మనం కొంచెం ఎదురు రాగానే దోరమావిడి అనే విలేజ్కి అయితే వచ్చామండి. ఇక్కడ చూడండి స్కూల్ ఎంత పెద్దగా ఉందో. ఓన్లీ ఇది బాయ్స్ హాస్టల్ కూడా ఇక్కడే ఉంటదంట. చాలా పెద్దగా ఉందండి. ఓకే, ఇంకా ఎదరికెళ్ళి మరిన్ని విషయాలు చూద్దాం. అలాగే ఇప్పుడు ఒకసారి కొంచెం ఎదర రాగానే ఒక ప్రాజెక్ట్ అయితే మనం చూస్తామండి. ఓహో, ఇదిగోండి, వర్షం వస్తే మాత్రం ఈ రోడ్లు మరీ దారుణంగా ఉంటాయి. అదే విధంగా ఇక్కడ ఈ కాలువలు ఉన్నాయి చూసారండి, ఇక్కడ కూడా వాటర్ ఫ్లోయింగ్ అన్నది చాలా ఎక్కువ ఉంటుంది. వ్యూ అయితే అదిరిపోయింది, ఎక్సలెంట్ గా ఉంది. చూస్తుంటే అబ్బా ఇంకో ఇంకా చూడాలనిపిస్తుంది. కానీ తర్వాత నాకు తెలిసిందండి, ఇక్కడ నుంచే మనం వేరే చిన్న చిన్న ఊర్లకి వెళ్ళడానికి కూడా ఇందులో నుంచి గ్రామంలో నుంచి వెళ్ళాలంటండి. ఒకవేళ ఎక్కువ వరద వచ్చిందనుకోండి, ఒకవేళ ఎక్కువ కాలువ వచ్చిందనుకోండి, వెళ్ళడానికి అయితే ఉండదంటండి. దొరమామిడి అనే విలేజ్కి వచ్చిన తర్వాత అండి, ఇక్కడ 4 రోడ్ల జంక్షన్ అయితే వస్తుంది. అక్కడ నుండి మళ్ళీ మనం రైట్ సైడ్కి అయితే తీసుకోవాలండి. ఇక్కడ నుండి 7 కిలోమీటర్ దూరం అయితే అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. ఓకే, మనం ఇక్కడ నుంచి మనం ఎదరికి వెళ్తుంటే ఇక్కడే మనకి అక్కడ వంట చేసుకోవడానికి కావాల్సిన సామాన్లన్నీ ఇక్కడ కూడా అమ్ముతున్నారండి. చాలా చక్కగా చాలా తక్కువ రేట్లోనే ఇస్తున్నారు. చాలా నీట్గా కూడా ఆ గిన్నెలు అయితే ఉన్నవి. మేమైతే డైరెక్ట్ అక్కడే తీసుకున్నాం. అక్కడ కూడా ఉంటాయండి. ఎక్కడ టెంపుల్ కాడ కూడా మనకి ఈ సామాన్లు అన్నది ఇవ్వడం జరుగుతుంది మనం వండుకోవడానికి. చూస్తున్నారు కదండి. ఒకవేళ అక్కడ ఖాళీ లేకపోతే ఏమిటి పరిస్థితి అనుకున్నప్పుడు మనం ఇక్కడికి వచ్చి మళ్ళీ తీసుకెళ్ళాలి. నా అభిప్రాయం ఏంటంటే ఒకవేళ ఇక్కడి నుంచి వెళ్ళిపోతేనే చాలా బెటర్ ఏమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకవేళ అక్కడే అయిపోయింది అనుకోండి, అంటే మొత్తం అన్ని అయిపోయినాయి అనుకోండి, మనకి ఇక్కడ ఉండవు కదా మళ్ళీని. మేబీ ఇక్కడ నుంచి తీసుకెళ్తే చాలా బెటర్ అని నా ఒపీనియన్. అక్కడ కూడా చాలా తక్కువగా ఉన్నది, ఒకే ఒక షాప్ ఉంది అక్కడ. ఈ దొరమావిడి అనే విలేజ్ నుంచి మనము దాదాపుగా 7 కిలోమీటర్లు వెళ్ళాలి. ఈ 7 కిలోమీటర్లు కూడా అసలు రోడ్డు అస్సలు బాగోదండి. అలాగే మనం కొంచెం ఎదురు రాగానే అడిగితే ఏంటంటే రోడ్డు మీద అమ్ముతున్నారు. ఆహా, ఏంటి మందు సీసాలో కలిపి ఈ తేనె ఇస్తున్నారు. అంతేలేండి, ఒకవేళ మన బ్రాండ్ కాదు కదా, వీళ్ళు ఏమైనా ఒక బ్రాండ్ అయితే అనుకోవచ్చు, కానీ ఒరిజినల్ తేనె అని అంటున్నారండి. మందు సీసాలో అక్కడ దొరికే గాజు సీసాలు, వాటర్ బాటిల్ అక్కడక్కడ ఈ దొరికిన ప్రతి దాన్ని క్లీన్ చేసి అందులో అయితే తేనె అయితే ఇస్తున్నారు. చాలా నీట్గా ఉంది. అక్కడ నుండి మనం కొంచెం ఎదురు రాగానే మనకు ఒక విలేజ్ అయితే వస్తుందండి. కామవరం అనే విలేజ్ అయితే మనకు వస్తుందండి. ఇక్కడ నుండి మనం లెఫ్ట్ సైడ్ అయితే తీసుకోవాలండి. స్టార్టింగ్ రైట్, రైట్, మళ్ళీ లెఫ్ట్, ఇదైతే మనం గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్ మనం అమ్మవారి టెంపుల్కి అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలండి. ఇలా స్ట్రైట్గా వెళ్తే మరలా ఒక ఏదో చిన్న విలేజ్ ఉందంటే నాకు అక్కడికైతే వెళ్తామంట. ఇదిగో మనమైతే ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మా అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. దాదాపుగా ఒక 3 కిలోమీటర్లు వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లో ఒక రోడ్డు కనబడుతుంది, అసూరపేట అంటే స్ట్రైట్ గా వెళ్ళిపోతే. ఓకే, మనం ఇంకా అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోతాము. ఎలా ఉందో ఇప్పుడు అయితే చూద్దామండి. అక్కడ అమ్మవారి టెంపుల్ వరకు ఎలా వెళ్ళాలి ఏంటన్నా చూసుకుంటే మనం కొంచెం ఎదురుకు రాగానే శ్రీ ముత్యాల అమ్మవారి టెంపుల్ అయితే మనకి ఎంట్రన్స్ లో కనపడుతుందండి. అక్కడ నుండి మనం కొంచెం ఎదరికి వెళ్ళగానే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతారండి. ఇక్కడికి అమ్మవారి దగ్గరకు వచ్చి నైవేద్యాలు పెట్టుకొని ఇక్కడ అందరికి భోజనం అయితే నిర్వహిస్తుంటుంటారండి. ఇక్కడ భోజనం చేస్తారు, అమ్మవారి దగ్గర భోజనం చేస్తారేమో అండి. ఇక్కడ కోరుకున్న కోరికలు తీరుస్తారంట. మరలా వచ్చి మరలా కోరుకుంటే అమ్మవారు మరలా ఇంకోసారి వాళ్ళ కోరికలు కూడా నెరవేరుస్తారంట. చాలా పవర్ఫుల్ టెంపుల్ కదండి. ఇక్కడికి వచ్చిన ఎంతమందికి అయితే ఈ వీడియో చూస్తున్నారో, ఎంతమంది అయితే మీ కోరికలు నెరవేరినాయో ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో చెప్పండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ అయ్యి బాబోయ్ చాలా దూరం అండి. ఒక 3 కిలోమీటర్ల నుంచి ఎక్కడ చూసినా సరే ఇలాగే భోజనాలు ఇలాగే అమ్మవారి కోసము దర్శించుకోవడానికి వచ్చింది ఇలాగే కనపడుతున్నారండి. అయ్యో బాబు చాలా మంది ఉన్నారండి. ఒకసారి మీరే చూడండి, ఒకసారి మీరే. గుబ్బలమ్మ అమ్మవారి తల్లి దగ్గరికి వచ్చిన తర్వాత అమ్మవారిని ఎలా దర్శించుకోవాలి, అలాగే ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్ ఉందండి. ఈ వాటర్ ఫాల్స్ కానీ ఎలా వెళ్ళాలి, అలాగే ఇక్కడ పాత గుడి ఉందండి, ఆ పాత గుడి కాడికి ఎలా వెళ్ళాలి, అలాగే ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీ ఉన్నాయని మరెన్నో విషయాల గురించి ఫుల్ వీడియో అన్నది పోస్ట్ చేయడం జరుగుతుందండి. అలాగే ఇక్కడ మరెన్నో విషయాల గురించి తెలుసుకోవాలి అని మీకు కూడా ఆసక్తిగా ఉంది కదండి. అలాగే ఇక్కడ నుంచి మనం కొంచెం ఎదరికి వెళ్ళగానే ఇలా వాగులనే వస్తాయండి. వర్షాకాలంలో వస్తే మాత్రం ఇక్కడ మొత్తం వాటరే ఉంటుందండి. బైక్ కూడా జారే అవకాశం చాలా ఎక్కువ ఉంది, ఎందుకంటే ఇదంతా ఎర్రమట్టి కదండి. అలాగే రోడ్డు కూడా చాలా దారుణంగా ఉంది, చాలా గుంతలు గుంతలుగా ఉంది, చాలా జాగ్రత్తగా రావాలి. వచ్చేసామండి ఫైనల్గా అయితే అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాం. అమ్మవారిని దర్శించుకోవడానికి లోనకైతే వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని, అలాగే ఇక్కడ ఎన్నో ప్రత్యేకమైన సంఘటనలు ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుని మరెన్నో విషయాలు తెలుసుకుంటూ ఉందాం. అమ్మవారి దర్శనం అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు ఏమిటి, అలాంటి విషయాల గురించి ఫుల్ వీడియోలో కలుసుకుందామండి. ఈ లోపల ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.